Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్ని స్టెమ్తోని అలాగే సీడ్స్తోని మొక్కలు ఎలా పెంచుకోవాలో చూద్దాం. అలాగే ఎటువంటి మట్టిలో మనం డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెంచుకుంటే చాలా త్వరగా బాగా దిగుబడినిస్తాయి కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా చిన్న డ్రాగన్ ఫ్రూట్ పీస్ని అయితే తీసుకున్నాను. టిష్యూ పైన అలాగే మట్టిలో కూడా పెడదామని చెప్పి రెండు మీడియంస్ని కూడా నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్ని ఈ విధంగా చిన్నగా సపరేట్ చేసుకొని టిష్యూపై పెట్టి వాటర్ అయితే స్ప్రే చేసుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా మనం మార్నింగ్ ఈవినింగ్ కూడా వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలి మొలకలు వచ్చేంత వరకు. మట్టిలో కూడా సీడ్స్ పెట్టేసుకొని వాటర్ అయితే స్ప్రే చేసేసుకొని చిన్న కవర్లో అయితే పెట్టేశాను అనమాట. చూడండి, థర్డ్ డేకి ఫోర్త్ డేకి టిష్యూపై అయితే చిన్నగా మొలకలు అయితే వచ్చేసాయి. ఫోర్త్ డేకి మట్టిలో కూడా చిన్నగా మొలకలు వచ్చాయి. ఈ విధంగా మన మొక్కల్ని మన కళ్ళెదురుగానే పెంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మా బాబు పాప కూడా ఏదైనా ఫ్రూట్స్ తెస్తే అమ్మ సీడ్స్ పెడదామని చెప్పేసి అయితే వాళ్ళు కూడా అంటూ ఉంటారు. చిన్నపిల్లలకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మనం మొక్కలు పెంచితే కనుక. చూడండి, చాలా బాగా టిష్యూ పైన అయితే చాలా త్వరగానే మొలకలు అయితే వచ్చేసాయి. టిష్యూ పై ఉన్న మొక్కల్ని మట్టిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామని చెప్పేసి కొంచెం బాగా స్మూత్గా ఉన్న మట్టిని అయితే ఇలా జల్లెడ పట్టేసుకొని ఒక బౌల్లో అయితే తీసుకొని వాటర్ స్ప్రే చేసుకున్నాను. మట్టి అంతా లూజ్గా ఉండాలని చెప్పేసి చూడండి చిన్న ఎత్తవామును కూడా పెట్టేసుకున్నాను అనమాట. టిష్యూతో పాటే అలా అందులో అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను. దీనికి బంకమట్టి కాకుండా ఎర్రమట్టి కానీ లూజ్గా ఉన్న వర్మీ కంపోస్ట్లో కానీ పెడితే కనుక మనకి చాలా త్వరగానే మొక్కలు అయితే వస్తాయి. చూడండి ఎంత బాగా మొక్కలు అయితే పెరిగాయి చూసారా. అలాగే white dragon fruit, pink dragon fruit స్టెమ్లు కూడా తీసుకొచ్చాను అనమాట. వీటిని కూడా మనం పాట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందామని ఒక పాట్ని అయితే రెడీ చేసుకున్నాను ఒక ట్వంటీ డేస్ బ్యాక్. చూడండి, లూజ్గా మట్టి ఒక ట్వంటీ డేస్లోనే నా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వేస్ట్తోని ఈ వర్మీ కంపోస్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా స్టెమ్స్ని మనం మట్టిలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు బౌల్లో ఉన్న చిన్నగా ఉన్న మొక్కలను కూడా ఈ పాట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనం వాటి వేర్ వేర్ల వ్యవస్థని ఎటువంటి హార్మ్ చేయకుండా జాగ్రత్తగా అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, లేదంటే మొక్కలు అయితే చచ్చిపోతాయి. చూసారా, ఈ విధంగా నీట్గా అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకున్న ఒక త్రీ డేస్ తర్వాత అయితే ఈ వీడియో అయితే తీశాను. చూడండి, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.